హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మహాలక్ష్మి అనే పథకం కింద మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్లను పంపిణీ చేసినట్టు విధంగానే ప్రతి నెల ఈ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. మీ బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాదికి వచ్చేసి అంటే ఒక సంవత్సరానికి పన్నెండు నెలలకి ముప్పై వేల రూపాయల నిధులు అనేది పెన్షన్లు పంపిణీ చేసినట్టుగానే మహిళల ఖాతాలలో ఈ ఇరవై వందల రూపాయలు అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో తెలియజేస్తాను. ఇక ఎవరైతే మహిళలు అంటే ప్రతి ఇంట్లల్లో ఒక మహిళ అనేది ఉంటుంది కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు మహిళలు మీ ఇంట్లలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ మహాలక్ష్మి అనే పథకానికి అయితే దరఖాస్తు చేపియండి. మీరు ఈ దరఖాస్తు చేయించడం ద్వారా మీకైతే బోనస్ డబ్బులు అంటే పెన్షన్లు పంపిణీగానే ఈ ఇరవై వందల రూపాయలు మీ ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, దీనికి పూర్తి అర్హత సిస్టమ్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అదేవిధంగా రేషన్ కార్డులు ఖచ్చితంగానైతే దీనికైతే కలిగి ఉండాలి. రేషన్ కార్డులు, ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నంబరు, మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దీంతో పాటుగా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరైతే పేమెంట్ అయ్యి ఉండాలి. దాని తర్వాత వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలు ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాక మీకు ఇరవై వందల రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏ నెల నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ దరఖాస్తు చేసే ప్రక్రియ నుంచి లాస్ట్ మీ ఖాతాలలో డబ్బులు జమ అయ్యేసరికి ఇక ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలోనైతే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ చేయండి. మీరు వీడియోని హైప్ చేయడం ద్వారా, మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ డబ్బులను అయితే మిస్ చేసుకోవాలని ఛాన్సెస్ అయితే ఉంటాయి, మిస్ చేసుకునే ఛాన్సెస్. సో తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేసుకోండి. మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు అంటే మహిళల ఖాతాలలో ఇరవై వందల రూపాయలు మనకి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే క్లుప్తంగా మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై వందల రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ డబ్బుల ప్రక్రియ కింద మీరు గవర్నమెంట్కి ఇప్పటి వరకు ఎటువంటి పెన్షన్లు అనేది గవర్నమెంట్ నుంచి తీసుకోకుండా ఉండాలి. అదేవిధంగా మీ ఇంటి నుంచి ట్యాక్స్ అనేది కట్టకుండా అయితే ఉండాలి. సో ఎటువంటి గవర్నమెంట్ జాబు జాబ్ ఉన్న వారు కూడా దీనికి అర్హతలు అయితే కారు. సో ఖచ్చితంగా ఏవైతే ఎవరైతే నిరు పేదరిక కుటుంబాలు ఉన్నాయో మహిళలు మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేయించుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి నెట్ సర్వీస్ సెంటర్ మీ సేవలోకి వెళ్ళి మహాలక్ష్మి మహాలక్ష్మి అనే పథకం డాట్ ఇన్లోకి వెళ్ళి మీరైతే అక్కడ దరఖాస్తు చేసుకుంటే మీరు అర్హుల కాదనేది మనకైతే ఈ పథకాన్ని రిలీజ్ చేసేటప్పుడు తెలుస్తుంది. ఒకవేళ మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లో నెల నెల ఇరవై ఐదు వందలు పడితే మీరైతే మీకైతే దాని కింద అర్హులనైతే మీరైతే తెలుసుకోవచ్చు. ఇక ఇక ఈ పథకం వచ్చేసి దాదాపు మనకి ఈ దసరా కానుక కిందగానే అక్టోబర్ నెలలో చివరి వారం నుంచి ఇక్కడ ఇవ్వడానికి చాలా వరకు అయితే ఛాన్సెస్ ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్నటువంటి సమాచారం. సో తప్పకుండా మీరు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇస్తారో దానికి eKYC updates, N P C I link, household మ్యాపింగ్లో మనకి మ్యాపింగ్ అయి ఉండాలని అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇక ఈ డబ్బులు వచ్చేసి దసరా కానుకగా మరొక రెండు నెలలనైతే చాలు కానుందని అయితే తెలుసుకోవచ్చు. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.